Hello all, welcome to Cine Veera. ఈ వీడియోలో మనం ఖచ్చితంగా చాలా మందికి తెలియని ఒక అద్భుతమైన, కొంచెం క్రేజీగా అనిపించే the phantom time hypothesis అంటే చరిత్రలో మాయమైపోయిన టైం గురించి డిస్కస్ చేద్దాం. ఈ థియరీ ప్రకారం మన చరిత్రలో దాదాపు 300 సంవత్సరాలు అంటే క్రీస్తు శకం 614 నుండి 911 వరకు అసలు జరగలేదు. అంటే మనం ఇప్పుడు 2025లో లేము, బహుశా 1727లో ఉన్నాం. నేను చెప్తుంది మీరు వింటుంది నిజమే. ఇదేదో టైం ట్రావెల్ సినిమా స్టోరీ కాదు. కొంతమంది సైంటిస్ట్స్ చాలా స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తున్న ఒక థియరీ. మనకు తెలిసిన హిస్టరీలో, మన పుస్తకాల్లో ఉన్న హిస్టరీలో దాదాపు 300 సంవత్సరాలు అసలు జరగనే లేదు. అది కేవలం కల్పితం, ఎవరో కావాలని సృష్టించిన అబద్ధం. దీన్నే Phantom Time Hypothesis అంటారు. ఈ రోజు వీడియోలో మీ మైండ్ బ్లాక్ చేసే ఈ క్రేజీ టాపిక్ గురించి తెలుసుకుందాం. అసలు ఆ 300 ఏళ్ళు ఏమయ్యాయి, ఎవరు మాయం చేశారు, ఎందుకు మాయం చేశారు? వీడియో చివరి వరకు చూడండి, మీ టైం పర్సెప్షన్ ఖచ్చితంగా మారిపోతుంది. ఈ టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. Let's start our video. So phantom time hypothesis వినడానికి చాలా వింతగా ఉంది కదా. ఈ థియరీని మేజర్ గా ప్రచారం చేసింది 1990లో జర్మన్ హిస్టోరియన్ అండ్ పబ్లిషర్ అయిన Heribert Illig. ఇలిగ్ ఆర్గ్యుమెంట్ ప్రకారం క్రీస్తు శకం 614 నుండి 911 మధ్య కాలం అంటే ఎర్లీ మిడిల్ ఏజెస్ లేదా డార్క్ ఏజెస్ అసలు ఎగ్జిస్టెన్స్ లోనే లేదు. ఆ టైం గ్యాప్ లో జరిగిన సిచ్యువేషన్స్, పుట్టిన రాజులు, కన్స్ట్రక్షన్స్ అన్ని ఫేక్ స్టోరీసే. ఈ మొత్తం 297 సంవత్సరాలని హిస్టరీలో బలవంతంగా ఇరికించారు. అసలు ఈ కుట్ర వెనకాల ఉన్నది ఎవరు? Who is the conspirators? ఇంత పెద్ద అబద్ధాన్ని సృష్టించాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఇలిగ్ ప్రకారం దీని వెనక ముగ్గురు వ్యక్తుల హస్తం ఉంది. ఫస్ట్ పర్సన్ రోమన్ ఎంపరర్ అయిన Otto III, second person Pope Sylvester II, third person Byzantine emperor Constantine VII. వీళ్ళకి ఒక వింత కోరిక ఉండేదంట. క్రీస్తు శకం 1000వ సంవత్సరంలో వాళ్ళ రూలింగ్ లో ఉన్నప్పుడే మిలీనియం అంటే 1000 ఏళ్ల పండగ వాళ్ళ చేతుల మీదుగానే జరగాలని వారు అనుకునేవారంట. కానీ అప్పటికి ఇంకా టైం 700 లేదా 800 సంవత్సరాల్లోనే ఉంది. దీంతో వాళ్ళు ఒక ప్లాన్ వేశారు. వాళ్ళకున్న పవర్ తో, చర్చుకున్న పవర్ తో క్యాలెండర్ ని మార్చేశారు. పాత రికార్డ్స్ ని తారుమారు చేశారు. లేని హిస్టరీని ఉన్నట్లుగా రాశారు. అలా టైం ని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి ఉన్నట్టుండి వాళ్ళు 1000వ సంవత్సరంలో ఉన్నామని ప్రకటించుకున్నారు. ఇది వినడానికి ఒక పెద్ద డావిన్సీ కోడ్ లాంటి థ్రిల్లర్ స్టోరీలా ఉంది కదా. కానీ ఇలీగ్ దీనికి కొన్ని ప్రూఫ్స్ కూడా చూపించారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ థియరీని నమ్మడానికి మేజర్ గా 3 రీజన్స్ ఉన్నాయి. హిస్టోరియన్స్ క్రీస్తు శకం 600 నుంచి 900 మధ్య కాలాన్ని డార్క్ ఏజెస్ అని పిలుస్తారు. ఎందుకంటే ఆ కాలానికి సంబంధించిన బిల్డింగ్స్ కానీ, కాయిన్స్ కానీ, లేదా ఆ కాలానికి చెందినవే అన్న ప్రాపర్టీస్ ఆధారాలుగా చాలా అంటే చాలా తక్కువ దొరికాయి. ఇలీగ్ ఏమంటున్నారంటే ఆధారాలు దొరకట్లేదంటే దానికి అర్థం ఆ కాలం అసలు లేనట్లే కదా. ఇది Illig first reason. Second reason, Charlemagne అనే చక్రవర్తి ఒక కల్పితం. యూరోపియన్ హిస్టరీ ప్రకారంగా చార్లిమాంగే చాలా గొప్ప ఎంపరర్. అతను ఆ మిస్సింగ్ పీరియడ్ లోనే పరిపాలించాడు. కానీ ఇలీగ్ ఆర్గ్యుమెంట్ ప్రకారం చార్లిమాంగే అసలు నిజమైన మనిషే కాదు. అతను కింగ్ ఆర్థర్ లాగా ఒక కల్పిత పాత్ర మాత్రమే. లేని కాలాన్ని ఉన్నట్లుగా చూపించడానికి ఒక హీరోని సృష్టించాల్సిన అవసరం వచ్చింది. అందుకే చార్లిమాంగేని సృష్టించారు. అతని గురించి చెప్పే కథలు చాలా ఓవర్ బోర్డ్ గా ఉంటాయని Illig argument. Third reason, Gregorian calendar లో గందరగోళం. ఇది కొంచెం టెక్నికల్ పాయింట్.
1582లో పాప్ గ్రిగోరీ 8 అప్పటి వరకు యూజ్ చేస్తున్న జూలియన్ క్యాలెండర్ లో మిస్టేక్స్ ఉన్నాయని గమనించి Gregorian క్యాలెండర్ ని ప్రవేశపెట్టారు. జూలియన్ క్యాలెండర్ లో 1 ఇయర్ టైం గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల ప్రతి 128 ఇయర్స్ కి ఒక్క రోజు తేడా వచ్చేది. 1582 టైం కి జూలియన్ క్యాలెండర్ ప్రెసెంట్ సీజన్స్ కంటే 13 డేస్ లేట్ గా ఉండేది. కానీ పోప్ Gregorian క్యాలెండర్ లో కేవలం 10 డేస్ మాత్రమే రెక్టిఫై చేశారు. మరి మిగతా 3 డేస్ ఏమయ్యాయి? ఈ క్యాలిక్యులేషన్ ప్రకారం చూస్తే దాదాపు 300 ఇయర్స్ ఎగ్జాక్ట్ గా యాడ్ అయ్యాయని ఇలిగ్ ఆర్గ్యుమెంట్. ఈ రీజన్స్ లో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, అసలు నిజం ఏంటో చూద్దాం. ఇదంతా వినడానికి చాలా థ్రిల్లింగ్ ఉంది కదా, కానీ ఒక నిమిషం ఆగండి. Main stream historians and scientist ఈ థియరీని అస్సలు ఒప్పుకోరు. ఇది ఒక సూడో హిస్టరీగా కొట్టుపడేస్తారు. ఎందుకో తెలుసా? Astronomy doesn't lie. ఇదే ఈ థియరీకి అతిపెద్ద దెబ్బ. యూరోప్ లో రికార్డ్స్ లేకపోవచ్చు, కానీ ఆ సమయంలో ప్రపంచంలోని ఇతర ప్రాంతాల్లో జనం ఉన్నారు కదా. ముఖ్యంగా చైనీస్ అలాగే ఇస్లామిక్ ఆస్ట్రానమర్స్ ఆ కాలంలో జరిగిన సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు అలాగే తోకచుక్కల రాకను చాలా పక్కాగా రికార్డ్ చేశారు. ఆ రికార్డ్స్ మన ప్రజెంట్ టైం లైన్ తో సరిగ్గా సరిపోతున్నాయి. ఒకవేళ 300 ఏళ్లు మాయమైపోయి ఉంటే ఆ గ్రహణాల లెక్క పూర్తిగా తప్పయ్యేవి కదా. కేవలం యూరోప్ లోని డార్క్ ఏజెస్ ని బట్టి వరల్డ్ హిస్టరీని డిసైడ్ చేయలేం. అదే టైంలో చైనాలో ట్యాంగ్ డైనాసిటీ పీక్ పొజిషన్ లో ఉంది. వాళ్ళ రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. వీళ్ళకి సంబంధించిన కంటిన్యూస్ హిస్టారికల్ రికార్డ్స్ ఉన్నాయి. సో ఆ 300 ఏళ్ళు అక్కడ క్లియర్ గా జరిగాయి. So finally phantom time hypothesis అనేది వినడానికి చాలా అద్భుతంగా ఉన్నప్పటికీ దానికి సరైన సైంటిఫిక్ రీజన్స్ లేవు. మనం ఉన్నది 2025లోనే, 1727లో కాదు. కానీ ఇలాంటి ఒక ఆలోచన రావడం, మనకి తెలిసిన రియాలిటీని క్వశ్చన్ చేసేలా చేయడం చాలా ఇంట్రెస్టింగ్ ఉంది కదా. హిస్టరీ అంటే కేవలం బుక్స్ లో రాసింది మాత్రమే కాదు, దాని వెనక ఇంకా ఎన్నో తెలియని కోణాలు ఉండొచ్చు అని ప్రూవ్ చేసింది ఇది. మీకేమనిపిస్తుంది? నిజంగానే ఎవరైనా మన చరిత్రతో ఆడుకున్నారా, లేదా ఇదంతా ఒక పిచ్చి కాన్స్పిరసీ థియరీ మాత్రమేనా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవ్వాలి కదా. ఇంకా ఇలాంటి క్రేజీ టాపిక్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.